గాజువాక వడ్లపూడి రైల్వే ట్రాక్ పై వంతెన శంకుస్థాపన కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదానికి దారితీసింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సేతుబంధన్ పథకం నిధులు పదహారు కోట్లతో రహదారి పైవంతెన నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం రహదారులు భవనాలు శాఖ ఆధ్వర్యంలో చేపట్టారు. అయితే రెండు శిలాఫలకాలు ఏర్పాటు చేసిన అధికారులు ఒకదానిపై ఐలా కమిటీ పేర్లు మాత్రమే ఉండడాన్ని స్థానిక కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి అనుచరులు తప్పుపట్టారు. ఇది నిబంధనలకు విరుద్ధమంటూ గొడవ చేశారు. దీంతో అక్కడ ఐలా కమిటీ ప్రతినిధులు, స్థానిక గోవిందరెడ్డి అనుచరుల మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. ఒకరినొకరు తోచుకునే పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇరు వర్గాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. తమ వాళ్లపై కావాలనే దాడికి పాల్పడ్డారని సొసైటీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి మీడియాతో చెప్పారు. వంతెనకు కావలసిన భూమి ఏపీఐఐసి ఇచ్చిందని, ఇందుకోసం తామంతా రాష్ట్ర మంత్రులపై అనేక పర్యాయాలు ఒత్తిడి తెచ్చామన్నారు. కావాలనే రాద్ధాంతం చేశారని కరెక్ట్ కాదన్నారు. తనకేమి సంబంధం అంటూ కార్పొరేటర్ అనడం బాధ అనిపించిందన్నారు. ఎన్నో ఏళ్లుగా పోరాడుతుండగా ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చిన తరుణంలో ఇలా గొడవ చేసి తమ వారిని గాయపరచడం భావ్యమా అని ప్రశ్నించారు.
సభ్యుల మీద దాడి చేసి మీకు ఏం సంబంధం అంటూ దుర్భాషలాడుతూ వాళ్ళ వ్యక్తుల చేత దౌర్జన్యంగా ప్రవర్తించి మా రెండు వ్యక్తులకి, మా సభ్యులకి ఇద్దరికి గాయాలు కూడా అయినటువంటి పరిస్థితి ఏర్పడటం చాలా విచారకరమైనటువంటి విషయం. మాకు సంబంధం లేదంటానికి ఏ విధంగా అతను అంటున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అదే వ్యక్తి నన్ను ఎన్నో సందర్భంలో, సార్ ఎక్కడ దాకా వచ్చింది సార్ బ్రిడ్జి పని, మీరు ఎంత మీరు దాన్ని గట్టి కృషి చేస్తున్నారని తెలుస్తుంది, ఎంతవరకు వచ్చింది అన్నటువంటి ఎన్నో సందర్భాల్లో నాకు మేము మా ఊరు వాళ్ళు వీళ్ళంతా ఇబ్బందులు పడుతున్నారు, మీరు తొందరగా సాధించండి అంటూ అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మాకేం సంబంధం అని అంటే మేము మేమనే వ్యక్తులు ఈ రైల్వే బ్రిడ్జి కోసం ఎంతోమంది మినిస్టర్స్ దగ్గర దగ్గరికి ప్రభుత్వానికి అనేక దర్యాప్తు దర మా దరఖాస్తులు చేసుకుంటూ దర్యాప్తు చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ చాలా రకాలుగా.